అడగ అడగ.
మాది పోతారం గ్రామము, కథలాపూర్ మండల్, జగిత్యాల డిస్ట్రిక్ట్. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను పోతారం గ్రామం నుండి. నేను ఎంఏ బీఈడి కంప్లీట్ చేసినాను. మా గ్రామాభివృద్ధిలో భాగంగా చాలా వరకు గ్రామాభివృద్ధి, వీధి దీపాలు, గ్రామ పంచాయతీ, రోడ్ల నిర్మాణము, మంచినీటి సౌకర్యము దాదాపుగా seventy five eighty percent complete అయింది. ఇంకా చిన్న చిన్న తాండా అలాంటి వాటిలో కొన్ని ఇంకొక ట్వంటీ పర్సెంట్ చేసేది ఉంది. వాటితో పాటు ఈసారి చదువు విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో మా గ్రామము కొంచెం వెనుక వెనుకబడి ఉన్నది. దానికే మేము ఈసారి ఎడ్యుకేషన్ విషయంలో ఒక ప్రణాళిక తీసుకొచ్చినాము. యువతకి, చిన్న మహిళలకి చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు, మ్యారేజెస్ చేసి వాళ్ళకి వాళ్ళని ఫ్యామిలీ లైఫ్కి, వాటితో పాటు మ్యారేజ్ లైఫ్, అలా వాటి లైఫ్ వారి లైఫ్ మ్యారేజ్తోనే ఎండ్ అవుతుంది. అలా కాకుండా చిన్న వయసులో కాకుండా లైక్ చదువు అంటే ఏంటి, చదువుకి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, మహిళలుగా వాళ్ళు ప్రపంచానికి ఏం చేయగలుగుతారు, అసలు ప్రపంచం అంటే ఏంటి అనేది తెలియజేయాలనుకుంటున్నాము. దానికే యువతకు spoken English classes, skill development classes, motivation classes, ఎలా చదువుకోవాలి, చదువుకుంటే మహిళకి ఎలా ఉంది ఇప్పుడు, అలాంటివి తెలియజేయాలనుకుంటున్నాం. అలాగే యువతీ యువకులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఒక చిన్న లైబ్రరీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాం. దానికోసమై గ్రామ పంచాయతీ దగ్గర ఒక లైబ్రరీ ఏర్పాటు చేసి అవసరమైన స్టడీ మెటీరియల్స్, బుక్స్ అలాంటివి వాళ్ళకి అందుబాటులోకి తీసుకొచ్చి యువతకు ఒక మార్గంని ఇవ్వాలనుకుంటున్నాము. తర్వాత నెక్స్ట్ పొల్యూషన్. మన ప్రపంచం ఇప్పుడు పొల్యూషన్, కాలుష్యం బారిన చాలా విషయాలలో ఉన్నది. దానికి ప్లాస్టిక్ నిరోధిత గ్రామంగా, కాలుష్య రహిత గ్రామంగా తీర్చిదిద్దాలని ప్లాస్టిక్ని బ్యాన్ చేద్దామని ఒక చిన్న ప్రణాళిక ఉంది. అది ఫస్ట్ మా గ్రామంతోనే స్టార్ట్ చేద్దామని, దాని దానికై యువతి యువకులకు, ఆసక్తి ఉన్న మహిళలు, ప్లస్ మహిళా సంఘాలు వీరి యొక్క కోఆపరేషన్ తీసుకొని చిన్నగా ఉపాధి కార్యక్రమాలు, జూట్ బ్యాగ్స్ తయారీ కానీ, వాళ్ళకి వేటిపైన ఆసక్తి ఉంటుందో వాటిని అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళకి గైడ్లైన్స్ ఇప్పించి మన గ్రామంలో జూట్ బ్యాగ్స్ అభివృద్ధి చేసి ఫస్ట్ మన గ్రామంలోనే ప్లాస్టిక్ని నిరోధించి ఆ జూట్ బ్యాగ్స్ని మన గ్రామంలోనే ఫస్ట్ పర్చేజ్ చేసుకొని తర్వాత పక్క గ్రామాలకి చిన్న చిన్న స్టాల్ పెట్టి అలా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నాము. దానికై మహిళలు మాతో సహకరించాలని కూడా కోరుకుంటున్నాము. నెక్స్ట్ ఆరోగ్యమే మహాభాగ్యము. ఆ విషయంలో చాలామంది నెగ్లెక్ట్ చూపిస్తున్నారు. దానికే ఒక మినీ జిమ్ ఏర్పాటు చేయాలనుకుంటాము. గ్రామ ప్రజలకి, యువతి యువకులకి ఒక మినీ జిమ్ ఉంటే బాగుంటుంది. ఆరోగ్యాన్ని సంరక్షించుకునే విధంగా ఒక చిన్న ప్రణాళిక ఈసారి తీసుకొద్దామని ముందుకు వెళ్తున్నాము. నెక్స్ట్ మా గ్రామంలో ఒక వైకుంఠ రథం కూడా ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాము. అంబులెన్స్, మా గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రము ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పరిచి దానికి ఒక అంబులెన్స్ కూడా సౌకర్యాన్ని ఈసారి కల్పిద్దామని ఒక ప్రణాళిక ఉంది. ఇలా కొన్ని కొన్ని విషయాల్లో ముందుకు తీసుకెళ్ళి మా గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేసి ఎడ్యుకేషన్ పరంగా కాలుష్య రహిత గ్రామంగా తీర్చిదిద్దాలని ముందుకెళ్తున్నాము. అందరూ కత్తెర గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరు.
నేను potharam గ్రామ మాజీ సర్పంచ్ ధర్మపురి జలంధర్, మా మిసెస్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మాది కత్తెర గుర్తు. మీరు కత్తెర గుర్తుపై ఓటేసి మంచి మెజార్టీతో గెలిపిస్తే గ్రామ అభివృద్ధిలో భాగంగా ఇంతకుముందు నేను మాజీ సర్పంచ్నే కాబట్టి అప్పుడు నేను ఉప సర్పంచ్, సర్పంచ్ చేసిన అనుభవం నాకుంది. ఆ అనుభవంలో పది సంవత్సరాలలో మేము ఎన్నో అభివృద్ధి పనులు చేసినాము. దాదాపు మా విలేజ్లో పది వార్డులు ఉన్నాయి. ఆ వార్డులలో పది వార్డులలో సీసీ రోడ్లు, మరి వాటర్ సమస్య ఉంటే వారికి బోర్లు, ఇంకా ఒక గ్రామ పంచాయతీ, అలాగే ఒక వైకుంఠధామము, ఇంకా తండాల్లో గిరిజన తండాల్లో రోడ్లు, అలాగే కల్వర్టు, ఇంకా అభివృద్ధిలో భాగంగా చాలా వర్క్ వర్కులు చేసినాము. ఇంకా ఎంతోమందికి ఇవన్నీ లబ్ధి, పెన్షన్లు కావచ్చు, ఇంకేదైనా అన్ని విషయాలలో రేషన్ కార్డులు కావచ్చు, ఇంకా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళినాము. ఇప్పుడు కూడా అదేవిధంగా మా అభ్యర్థి గారు చెప్పినట్టు వారు చెప్పిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చి యువతకు సపోర్టుగా ఉండి, అలాగే మహిళా సోదరిమణులకు, మహిళా సంఘాలకు మా వంతుగా ఎలాంటి పనులైనా వారికి కృషి చేస్తామని, వారికి ఏ అవసరం ఉన్నా వారి వెంట ఉండి వారికి తోడుగా ఉంటామని, గ్రామాభివృద్ధిలో ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి. ఈ సిటీ లైట్లు కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, ఇంకా మిగతా మిగతా కార్యక్రమాలు యథావిధిగా అన్నీ ఉంటాయి. అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. అట్లనే మాకు అక్కడ ఒక బీట్ కూడా ఏర్పాటు చేసినాము. దానికి ఒక గోదాం అవసరం ఉంది. ఆ గోదాం కూడా చేస్తాము. అలాగే మహిళా సోదరి మనులకు ఏది కావాలన్నా వారికి అవసరాలకు ఖచ్చితంగా తోడుగా ఉండి వారికి సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ, అట్నే యువతకు కూడా సపోర్ట్ ఉండి మా వంతు కృషి చేస్తాం. యువత ప్లస్ మహిళా సంఘాల వారి ఆలోచనలకు అనుగుణంగా గ్రామంలో అభివృద్ధి ఏ విధంగా అయితే బాగుంటుందని వాళ్ళు ఆలోచించి చెప్తారో వారి ఆలోచనలకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకొని గ్రామ అభివృద్ధి చేస్తాం. అలాగే ఊరిలో ఉన్న గుడు గుడులు కూడా మంచి పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసి దానికి కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసి అవన్నీ కూడా కార్యక్రమాలు యథావిధిగా జరిగేటట్టు చేస్తామని అందరి ముందు తెలియజేస్తాం.